హాయ్ వ్యూవర్స్, నేను మీ డాక్టర్ M Z A Askary. నేను M D Unani, Nandamuri Taraka Ramarao health university Vijayawada నుండి నేను ఎండి చేశానండి. నేను గత ముప్పై సంవత్సరాల నుండి మగవాళ్లలో అంగస్తంభన సమస్య, సంతానలేమి సమస్యలకు చూస్తానండి. ఈ మధ్య కాలంలో కొన్ని కేసులు మీతో నేను షేర్ చేద్దాం అనుకుంటున్నాను. కేసులు అంటే ఈ సోషల్ మీడియా ప్రభావం అండి. వాట్సాప్ కాల్స్ ఉన్నాయి, న్యూడ్ కాల్స్ ఉన్నాయి. కొన్ని ఒకరికొకరు నగ్నంగా ఉండి మాట్లాడుకోవటం, సెక్స్ గురించి సంభాషించుకోవటం. సెక్స్ గురించి ఒకటి చెప్తానండి, ఉన్న సత్యం ఏంటంటే, సెక్స్ మనం పార్ట్నర్తో లీగల్గా పెళ్లి చేసుకున్న పార్ట్నర్తో వెళ్ళటం, సెక్స్ చేయడం, వెళ్ళిపోవటం వల్ల ఏ సమస్య రాదు. కానీ సెక్స్ గురించి మాట్లాడడం, సెక్స్ గురించి ఊహించడం, సెక్స్ని తరచుగా చూడటం, మాట్లాడినా సెక్స్ గురించి చూసినా ఊహించినా సమస్యలు మాత్రం తప్పవండి. సెక్స్ సమస్యలు మాత్రం తప్పవు. ఈ మధ్య కాలంలో న్యూడ్ కాల్స్ అంటే డబ్బులు పే చేసి మన జననాంగాలు చూసుకుంటూ చూయించుకుంటూ మాట్లాడటం ఈ మధ్య కాలంలో చాలా కేసులు పెరిగిపోతున్నాయండి సోషల్ మీడియా పుణ్యాన. ఈ మధ్య కాలంలో నా దగ్గర చాలా కేసులు, సార్ మేము పేడ్ చేసి చూస్తున్నాము, ఒక ఆవిడ నాతో మాట్లాడుతుంది సార్, నేను ఇంత పే చేస్తాను, ఇలా ఈ మధ్యకాలంలో మేము వినడం జరుగుతుంది. దానివల్ల ఏమొస్తుందంటే అంగస్తంభన సమస్య ఉంది, హార్మోనల్ ఈడి రావచ్చు. బూతు సినిమాలు చూసినా, బూతు మాటలు మాట్లాడినా, అమ్మాయి గురించి తరచుగా అదే మనం ఆలోచన పెట్టుకుని కూర్చున్నా మీకు అంగస్తంభన సమస్య తగ్గదు. ప్రీకమ్ అనే సమస్య, సెన్సిటివ్ పెనిస్ అనే సమస్య, మూత్రం ద్వారా వీర్యం పోవటం అనే సమస్య, ఈ సమస్యలు మీకు పట్టుకుంటాయి. అలాగే అంగస్తంభన సమస్యలు కూడా పట్టుకుంటాయి. కాబట్టి మనం బూతు చూసినా, ఆలోచించినా, తరచుగా మాట్లాడిన సమస్యలు తప్పవండి. ఇవి ఇట్లాంటి ఏమైనా చెడు వ్యసనాలు ఉంటే మీరు ఆపేసుకోవాలి, మానేసుకోవాలి. అయినా మీకు ఏమైనా సమస్య వచ్చిందనుకోండి, దీనివల్ల మాకు సంప్రదించండి. మీ సమస్యలతో మీరు విముక్తి పొందొచ్చు, మీరు శాశ్వతంగా బయటపడవచ్చు.